Hi friends, welcome to Orey Macha YouTube channel. South ఆఫ్రికాతో జరిగిన మూడో టీ20లో భారత్ మాత్రమైతే ఘన విజయం సాధించింది. విజయంలో వచ్చేసరికి తిలక్ వర్మ మాత్రమైతే బ్యాటింగ్తో అయితే దంచుకొట్టడం జరిగింది. మ్యాచ్లో మాత్రం అయితే మలుపు తిప్పడం జరిగింది బౌలింగ్తోని అర్ష్‌దీప్ సింగ్. వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి సౌత్ ఆఫ్రికాతో 4 మ్యాచ్ల టీ20 సిరీస్లో భాగంగానే ఇప్పటికే చెరొక్క మ్యాచ్ అయితే గెలవడం జరిగింది. అయితే మూడో టీ20 వచ్చేసరికి సెంచూరియన్ వేదిక అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. సెంచూరియన్ పిచ్ వచ్చేసరికి బ్యాటింగ్ పిచ్చి కూడా తెలిసిన విషయమే. అందుకే హై స్కోరింగ్ మ్యాచ్లో చాలా అంటే చాలా ఉత్కంఠంగా అయితే జరిగింది. చివరి వరకు సౌత్ ఆఫ్రికా అదేవిధంగా టీమిండియా మధ్య ఉత్కంఠ అయితే చాలా ఉత్కంఠంగా జరిగిన మ్యాచ్లో టీమిండియా మాత్రమైతే 11 పరుగుల తేడాతోనైతే ఘన విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. అయితే విజయంలో వచ్చేసరికి బ్యాటింగ్లో అభిషేక్ శర్మ అదేవిధంగా మన తిలక్ వర్మ మాత్రమైతే దంచి కొట్టడం జరిగింది. బౌలింగ్లో వచ్చేసరికి అర్ష్‌దీప్ సింగ్ తనదైన స్టైల్లో అయితే మ్యాచ్ని మొత్తం అయితే మలుపు తిప్పడం జరిగింది. ఓవరాల్గా ఈ మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్స్ అయితే చూద్దాం. టాస్ గెలిచిన సౌత్ ఆఫ్రికా టీం వచ్చేసరికి బౌలింగ్ ఎంచుకోవడం జరిగింది. అయితే తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా వచ్చేసరికి నిర్ణీత 20 ఓవర్లో 219 పరుగుల భారీ స్కోర్ అయితే చేయడం జరిగింది. 6 వికెట్లు కోల్పోయి మన టీమిండియాకి మాత్రమైతే ఆదిలోనే భారీ అంటే భారీ దెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. భీకరమైన ఫామ్లో ఉన్న సంజు సామ్సన్ డక్కుగా అయితే అవుట్ అవ్వడం జరిగింది. మార్కో జాన్సన్ అయితే అద్భుతమైన డెలివరీతో అయితే మన సంజు సామ్సన్ అయితే అవుట్ చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన తిలక్ వర్మ అదేవిధంగా అభిషేక్ శర్మలు మాత్రమైతే సౌత్ ఆఫ్రికా బౌలర్కి అయితే చుక్కలు అంటే చుక్కలు చూపించడం జరిగింది. వీళ్ళిద్దరు బ్యాటింగ్ దాటికి సౌత్ ఆఫ్రికా బౌలర్లు ఏం చేయాలో కూడా తోచకుండా పోయిందని చెప్పుకోవచ్చు. ఒక సైడ్ నుంచి తిలక్ వర్మ దంచు కొడుతుంటే మరొక సైడ్ నుంచి అభిషేక్ శర్మ రెచ్చిపోయి ఆడడం జరిగింది. వీళ్ళిద్దరు మాత్రమైతే అభిషేక్ శర్మ హాఫ్ సెంచరీతోనే తిలక్ వర్మ సెంచరీలతో రాణించడంతో టీమిండియా భారీ స్కోర్ చేసిందని కూడా చెప్పుకోవచ్చు. అభిషేక్ శర్మ వచ్చేసరికి 25 బంతుల్లోనే 50 పరుగులు అయితే చేయడం జరిగింది. 3 ఫోర్లు 5 భారీ సిక్సర్లతోనే అభిషేక్ శర్మ 200 స్ట్రైక్ రేట్ తోటి ఆడడం జరిగింది. అభిషేక్ శర్మ గత 4-5 టీ20 నుంచి వరుసగా విఫలం అవడం జరిగింది. ఈ మ్యాచ్లో కూడా విఫలమైతే తర్వాత జరగబోయే సిరీస్లో చోటు కోల్పోతారని అయితే అందరూ అంటే అందరూ అనుకున్నారు. కాకపోతే అందరికి కూడా సమాధానం బ్యాటింగ్తోనే సమాధానం చెప్పిందని చెప్పుకోవచ్చు. కేవలం 25 బంతుల్లో 50 పరుగులు చేసి మరోసారి అయితే అభిషేక్ శర్మ తనదైన పర్ఫార్మెన్స్ అయితే కనబరచాలని చెప్పుకోవచ్చు. అతని తోడు ఉన్న తిలక్ వర్మ మాత్రం అయితే ఆకాశమే అద్దుగా అయితే చెలరేగడం జరిగింది. తిలక్ వర్మ వచ్చేసరికి 56 బంతుల్లోనే 107 పరుగులు అయితే చేయడం జరిగింది. 8 ఫోర్లు 7 భారీ సిక్సర్లతోనే తిలక్ వర్మ 191 స్ట్రైక్ రేట్ తోటి ఆడడం జరిగింది. తిలక్ వర్మ సూపర్ సెంచరీతోనే టీమిండియా భారీ స్కోర్ చేసిందని చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరు బ్యాటర్లు తప్ప మిగతా బ్యాటర్లు అంటే దారుణంగా అంటే దారుణంగా విఫలమవడం జరిగింది. టీమిండియా మరోసారి అయితే బ్యాటింగ్ వైఫల్యం అయితే కళాఖండిగా అయితే ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా middle order batsman, lower order batsman పూర్తిగా అంటే పూర్తిగా విఫలం అవడం జరిగింది.
suryakumaryadav వచ్చేసరికి కేవలం ఒక పరుగుకి అవుట్ అవ్వడం, హార్దిక్ పాండ్యా 18 పరుగులు, అదేవిధంగా రింకు సింగ్ అయితే మరోసారి అయితే దారుణాతి దారుణంగా అయితే నిరాశపరుస్తూనే వస్తుందని చెప్పుకోవచ్చు. 13 బంతులు ఆడి కేవలం అంటే కేవలం 8 పరుగులు చేయడం జరిగింది. రింకు సింగ్ మాత్రమైతే ఇదే పర్ఫార్మెన్స్ కనబడితే రాబోయే సిరీస్లో చోటు కోల్పోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇదే మ్యాచ్లో అరంగేట్రం చేసిన రత్నదీప్ సింగ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో బ్యాటింగ్ చేయడం జరిగిందని చెప్పుకోవచ్చు. తొలి బంతికే సిక్సర్ కొట్టి తన అంతర్జాతీయ క్రికెట్ అయితే అరంగేట్రం చేయడం జరిగింది. 6 బంతులు ఎదుర్కొన్న రత్నదీప్ సింగ్ 15 పరుగులు చేయడం జరిగింది. ఒక 4 ఒక సిక్సర్తోనే సూపర్ టచ్లోకి అయితే రావడం జరిగింది. ఓవరాల్గా టీమిండియా బ్యాటర్లు అయితే టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ అద్భుతంగా రాణించా కానీ మిడిల్ ఆర్డర్ బ్యాట్మెన్ అయితే దారుణంగా అంటే దారుణంగా విఫలం అవడం జరిగింది. ఓవరాల్గా టీమిండియా నిర్ణీత 20 ఓవర్లు వచ్చేసరికి 219 పరుగుల భారీ స్కోర్ అయితే చేసిందని చెప్పుకోవచ్చు, 6 వికెట్లు కోల్పోయి. అదేవిధంగా సౌత్ ఆఫ్రికా బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే కేశవ్ మహారాజా 2 వికెట్లు, అడిల్ సిమ్లెన్ వచ్చేసరికి 2 వికెట్లు తీయడం జరిగింది. మార్కో జాన్సన్ ఒక వికెట్ అయితే తీయడం జరిగింది. ఓవరాల్గా సౌత్ ఆఫ్రికా బౌలర్ మాత్రమే ఒక మాదిరిగా అయితే రాణించడం జరిగింది. అందరూ కూడా 9 నుంచి 10 పరుగుల మధ్య ఓవర్కి అయితే ఇవ్వడం జరిగింది. అనంతరం 220 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన సౌత్ ఆఫ్రికా జట్టు మాత్రమైతే దాటిగా అంటే దాటిగా ఆరంభించిందని కూడా చెప్పుకోవచ్చు. నిర్ణీత 20 ఓవర్లు వచ్చేసరికి 208 పరుగులు అయితే చేయడం జరిగింది, 7 వికెట్లు కోల్పోయి. చివరి వరకు మాత్రమైతే సౌత్ ఆఫ్రికా బ్యాటర్లు అద్భుతంగా రాణించడం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సౌత్ ఆఫ్రికా బ్యాటర్ల విషయానికి వచ్చినట్లయితే సౌత్ ఆఫ్రికా బ్యాటర్లో చూసుకుంటే టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ అయితే ముగ్గురు అంటే ముగ్గురు కూడా అద్భుతంగా రాణించడం జరిగింది. రియాన్ రిక్లైన్ వచ్చేసరికి 20 పరుగులు చేయడం జరిగింది. రిజా హెండ్రిక్స్ వచ్చేసరికి 21 పరుగులు చేయడం జరిగింది. ఆడమ్ మార్క్రమ్ వచ్చేసరికి 29 పరుగులు చేయడం జరిగింది. టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్ మాత్రం అయితే సూపర్గా అంటే సూపర్గా రాణించడం జరిగింది. ఆ తర్వాత మిడిల్ ఆర్డర్ బ్యాటర్ విషయానికి వచ్చినట్లయితే ట్రిస్టన్ స్టబ్స్ ఒకటే నిరాశపరిచారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా హెన్రిచ్ క్లాసెన్, అదేవిధంగా మార్కో జాన్సన్ మాత్రమైతే ఆకాశమే హద్దుగా అయితే చెలరేగడం జరిగింది. భారత బౌలర్కి మాత్రమైతే చుక్కలు చూపించడం జరిగింది. ముఖ్యంగా హెన్రిచ్ క్లాసెన్ మాత్రమైతే తనదైన స్టైల్లో మరోసారి అయితే ఆకట్టుకోవడం జరిగింది. కేవలం 27 బంతుల్లోనే 41 పరుగులు అయితే చేయడం జరిగింది. ఒక 4 4 భారీ సిక్సర్లతోనే హెన్రిచ్ క్లాసెన్ అతి భయంకరమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. అతను తోడుగా మార్కో జాన్సన్ వచ్చేసరికి కేవలం 17 బంతుల్లోనే 54 పరుగులు చేయడం జరిగింది. అందులో 4 ఫోర్లు 5 భారీ సిక్సర్లతో మార్కో జాన్సన్ 317 స్ట్రైక్ రేటుతోనే పెను విధ్వంసకరమైన ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. వీళ్ళిద్దే దాటికి సౌత్ ఆఫ్రికా జట్టు ఈజీగా అంటే ఈజీగా విజయం సాధిస్తుందని అయితే అందరూ అంటే అందరూ అనుకున్నారు. ముఖ్యంగా మార్కో జాన్సన్ వచ్చేసరికి ఒకే ఓవర్లో 26 పరుగులు అయితే చేయడం జరిగింది. దీంతో అయితే మ్యాచ్ మొత్తం గెలుస్తుందని అయితే అందరూ అనుకున్నారు. కాకపోతే అర్షదీప్ సింగ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ బౌలింగ్ తోటి అయితే ఓడిపోయే మ్యాచ్లో టీమిండియాని అయితే గెలిపించడం జరిగింది. అర్షదీప్ సింగ్ బౌలింగ్కి అయితే హ్యాట్సాప్ చెప్పాలని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా విజయం సాధించిందంటే అర్షదీప్ సింగ్, అదేవిధంగా తిలక్ వర్మ, అభిషేక్ శర్మ వల్లే టీమిండియా విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఓవరాల్గా సమిష్టి ప్రదర్శనతో కూడా సాధించింది. కాకపోతే వీళ్ళు ముగ్గురు అయితే కీ రోల్ అంటే కీ రోల్ పోషించడం జరిగింది. ఓవరాల్గా 4 మ్యాచ్ల T20 సిరీస్లో భాగంగా 2-1తోనైతే టీమిండియా అయితే లీడ్లో అయితే దూసుకుపోతుంది. చివరి T20లో టీమిండియా గెలిస్తే మాత్రం అయితే సిరీస్ అయితే కైవసం చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఈ మ్యాచ్లో చూసుకుంటే టీమిండియా ఒకే ఒక డిసప్పాయింటెడ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. లోయర్ ఆర్డర్ బ్యాట్మెన్, అదేవిధంగా మిడిల్ ఆర్డర్ బ్యాట్మెన్స్ అయితే మరోసారి అయితే తీవ్రాతి తీవ్రంగా అయితే నిరాశపరచడం జరిగింది. ఇది ఒక్క డిసప్పాయింటెడ్ తప్ప మిగతా అంతా సూపర్గా అంటే సూపర్గా ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా టీమిండియా బౌలర్ విషయానికి వచ్చినట్లయితే అర్ష్‌దీప్ సింగ్ మాత్రమైతే కీ రోల్ అంటే కీ రోల్ పోషించడం జరిగింది. 4 ఓవర్లు వేసి 37 పరుగులు ఇచ్చి 3 కీలకమైన వికెట్లు అయితే తీయడం జరిగింది. ఈ వికెట్లతోనే టీమిండియా గెలిచిందని కూడా చెప్పుకోవచ్చు. హార్దిక్ పాండ్యా ఒక వికెట్ తీయడం జరిగింది. అక్షర్ పటేల్ ఒక వికెట్, వరుణ్ చక్రవర్తి 2 వికెట్లు అయితే తీయడం జరిగింది. ఓవరాల్గా భారత బౌలర్ మాత్రం అయితే సమిష్టి ప్రదర్శనతోనైతే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. మ్యాచ్లో వచ్చేసరికి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా తిలక్ వర్మ అయితే గెలుచుకోవడం జరిగింది. 56 బంతుల్లో 107 పరుగులు చేసి. మరి చూద్దాం నా ఫోర్త్ టీ20లో మరి టీమిండియా గెలుస్తుందా, సిరీస్ కైవసం చేసుకుంటుందా లేదా సిరీస్ సమం చేసుకుంటుందా, అదేవిధంగా ఫోర్త్ టీ20లో టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాల గురించి రాబోయే వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.